అమ్రాబాద్ మండలం మాచారంలో ముఖ్యమంత్రి revanth reddy ఇందిరా సౌర గిరి జల వికాసం పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ కూడా పాల్గొన్నారు. తెలంగాణలో అటవీ హక్కుల చట్టం కింద 6.69 లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భూములకు పోడు పట్టాలు మంజూరైన నేపథ్యంలో బీడు వారుతున్న పోడు భూములకు జలకలను తెచ్చేందుకే సర్కారు ఈ కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందిరా సౌర గిరిజన వికాసం పథకం ప్రారంభోత్సవం సందర్భంగా cm revanth reddy గిరిజనులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయం కోసం సౌర విద్యుత్ ఏర్పాటు చేశామని అన్నారు. అదేవిధంగా అదనంగా వచ్చే సోలార్ విద్యుత్ను ప్రభుత్వానికి ఇవ్వాలని సూచించారు. గిరిజన రైతులు ఒకే పంట మీద ఆధారపడొద్దని వివిధ రకాల పంటలను సాగు చేయాలన్నారు. అప్పుడే ఆర్థికంగా ఎదిగేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఇదివరకు విద్యుత్ కనెక్షన్లు తీసుకునేందుకు విద్యుత్ శాఖతో రైతులకు ఇబ్బందులుండేవని, ఇక నుంచి ఎవరికీ ఆ సమస్య ఉండదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక గిరిజన రైతుల చెంతకే కరెంటు వచ్చిందని cm revanth reddy కామెంట్ చేశారు.